మిత్రులారా, ఎవరైతే టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, అదేవిధంగా డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నా సరే ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. ఈరోజు మనము ఈ క్లాస్లో ఎయిత్ క్లాస్కు సంబంధించినటువంటి థర్డ్ యూనిట్లో ఉన్నటువంటి వొకాబులరీ గ్రామర్ గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. దీనికంటే ముందు ఉన్నటువంటిది ఫస్ట్ యూనిట్, సెకండ్ యూనిట్ అనేటువంటిది కంప్లీట్ అయింది. థర్డ్ క్లాస్ నుంచి ఇప్పటి వరకు దాదాపు సెవెంత్ క్లాస్ వరకు పూర్తి చేశాము. ఎయిత్ క్లాస్లో థర్డ్ యూనిట్ అనేటువంటిది ఈరోజు మనం డిస్కస్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తున్నాం. కాబట్టి తప్పకుండా మీకోసం నేను కష్టపడి క్లాసులు చేస్తున్నాను కాబట్టి మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రం. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే రకంగా ప్లే స్టోర్ నుంచి మన యొక్క యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. తప్పకుండా మీ అందరికీ కూడా పీడిఎఫ్ అదేవిధంగా అనేక క్లాసెస్ అనేటువంటిది ఫ్రీగా వినవచ్చు. కాబట్టి తప్పకుండా డౌన్లోడ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, థర్డ్ యూనిట్లో హ్యుమానిటీ అనేటువంటిది మనకి యొక్క యూనిట్ ఇది. ఇందులో మనకు Selfish Giant part one, part two, అదేవిధంగా the garden with in అనేటువంటిది ఉంటుంది. సెల్ఫిష్ గైంట్ పార్ట్ వన్లో ఉన్నటువంటి వొకాబులరీ ఐటమ్ను ఒకసారి చూడడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. చూడండి, మెయిన్గా చూసినట్లయితే ఇక్కడ మనకు సెల్ఫిష్ గైంట్ పార్ట్ వన్లో ఉన్నటువంటి వొకాబులరీ గ్రామర్ పార్ట్ను చూడడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చూడండి మిత్రులారా, వొకాబులరీ పేజ్ నెంబర్ ఫార్టీ టూలో ఉంది. అవన్నీ కూడా చూడడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చూడండి, look at the following underline phrase taken from the text and know the meaning. చూడండి, బ్రోక్ అవుట్ అనేటువంటిది ఏంది ఇది? ఇది ప్రెజల్, ఓకే, ఒక ప్రేజ్, ఓకే. దీనికి సంబంధించినటువంటి మీనింగ్ ఏంది అనేటువంటిది అడుగుతుండు. చూడండి, peach trees that in the spring time broke out into delicate blossom. ఇక్కడ చూడండి, in the above sentence the phrase broke out means to come out, బయటికి రావడం, టు కమ్ అవుట్ అనేటువంటిది అర్థం. అయితే ఇక్కడ చూడండి, మనకు refer a dictionary, find out the phrasal verbs beginning with break and use them in your own sentences అనేటువంటిది. అంటే బ్రేక్ అనేటువంటి దాంతో వచ్చేటువంటి ప్రెజల్ వర్బ్ అనేటువంటిది రాయమని అడుగుతున్నాడు. అయితే ఈ ప్రెజల్ వర్బ్స్ అదేవిధంగా ఈడియమ్స్ అన్నీ కూడా థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఒకటే దగ్గర రాసాం మనం. అన్ని ఇంగ్లీష్ అండ్ తెలుగు మీనింగ్ కూడా రాసాము. అవన్నీ చూస్తే సరిపోతుంది, చాలా ఇంట్రెస్టెడ్గా ఉంటుంది. ఆ వీడియో చూస్తే సరిపోతుంది. కాబట్టి ఇది ఇక్కడ నుంచి మనం స్కిప్ చేసేస్తున్నాం, చాలా ఈజీ, ఆల్రెడీ చెప్పుకున్నాం కాబట్టి. నెక్స్ట్ బిట్ చాలా చాలా ఇంపార్టెంట్. ఒకసారి చూసినట్లయితే ఇక్కడ read the underline part of the sentence taken from the text. ఇక్కడ చూసినట్లయితే మనము this is a delightful spot. Delightful spot, spot అంటే ప్లేస్, డిలైట్ఫుల్ అంటే చాలా అందంగా ఉన్నటువంటి ఆ యొక్క స్పాట్. కాబట్టి చాలా మంచిగా ఉన్నటువంటిది ఆ యొక్క spot. In the above sentence delightful means pleasant. అదేవిధంగా ఆపోజిట్ యాంటోనిమ్ is gloomy. అంటే డిలైట్ఫుల్కు ఆపోజిట్ ఏంది ఇక్కడ? గ్లూమీ, అంటే విచారకరమైనది కావచ్చు, మనుషులకు సంబంధించింది. లేకుంటే డిలైట్ఫుల్కు ఆపోజిట్ ఇక్కడ ఏం చెప్తున్నాడో గ్లూమీ. అంటే మనకు సినానిమ్ అనేటువంటిది అదేవిధంగా యాంటోనిమ్ అనేటువంటిది వొకాబులరీలో వస్తుంది. కానీ ఇక్కడ మనకు ఆపోజిట్ వర్డ్స్కి సంబంధించినటువంటి అనేక పదాలు అనేటువంటిది మనకి ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేస్తుంటే అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేయాలి. ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్, కన్ఫ్యూజ్ కావద్దండి. నెక్స్ట్ మనం చూసినట్లయితే nobody likes to be in hell. Hell అనేటువంటి దానికి మనకు ఆపోజిట్ వర్డ్ ఏంటంటే సేమ్ రాయాలండి. The little boy took the giant to the heaven అనేటువంటిది ఇక్కడ రాస్తాం. కాబట్టి ఇక్కడ చూడండి, మనము హెల్కి ఆపోజిట్ అనేటువంటిది ఏమవుతుందంటే హెవెన్ అనేటువంటిది అవుతుంది. నెక్స్ట్ నరకము స్వర్గము అవన్నీ కూడా మనకు తెలుసు కాబట్టి. తర్వాత ఫో అంటే మన అందరికీ తెలుసండి. ఏందండి మీనింగు? ఫో అంటే ఏందండి? ఫో అంటే మీనింగ్ శత్రువు. ఫో అంటే ఏందండి? శత్రువు. దాదాపు తెలుసు అనుకుంటున్నా, అందుకనే రాయట్లేదు. హెల్ అండ్ హెవెన్, నరకము స్వర్గం అనేటువంటిది మన అందరికీ తెలుసు. ఫో అంటే శత్రువు, దానికి ఆపోజిట్ మీనింగ్ ఏందండి? ఫ్రెండ్. ఓకే, తర్వాత స్టార్టెడ్ అనేటువంటి దానికి ఆపోజిట్ మీనింగ్ ఏమవుతుందంటే స్టార్టెడ్, స్టాప్డ్. స్టార్టెడ్ అంటే ప్రారంభించెను, ప్రారంభించెను. స్టాప్డ్ అంటే ఆగిపోయేను, ఆగిపోయేను. ఓకే, తర్వాత అన్కవర్డ్. అన్కవర్డ్ అంటే అంటే దానికి అన్కవర్డ్, కవర్డ్ ఆవరించుట, కవర్డ్. ఓకే, ఆపోజిట్ మీనింగ్ కాబట్టి. తర్వాత నియరెస్ట్ అంటే దగ్గరగా, ఫార్తెస్ట్ అంటే దూరంగా, ఫార్తెస్ట్ అంటే దూరంగా. అంటే ఇవన్నీ కూడా ఆపోజిట్ వర్డ్స్ కాబట్టి ఇక్కడ ఆపోజిట్ వర్డ్స్ అనేటువంటిది మనకి ఇంట్రడ్యూస్ చేసిండు. అవన్నీ కూడా క్లియర్ కట్గా మనం రాసుకుంటే సరిపోతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మనమైతే రాయాలి. The little boy took the giant to the heaven. ఇక్కడ ఈ వాక్యాలు మార్చమని మనకేం అడగడండి, కాబట్టి మనం దాని గురించి వరి కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. నెక్స్ట్ మనం చూసినట్లయితే locate the following sentence taken from the text. చూడండి, I hear the children whispering outside the wall on their way to school. ఇక్కడ విస్పరింగ్ అనేటువంటిది ఏంటిది? స్పీకింగ్ క్వైట్లీ, చాలా నెమ్మదిగా వాళ్ళ వాయిస్ అనేటువంటిది వినబడుతుంది అనేటువంటిది మనకు అర్థం అండి. అంటే స్పీకింగ్ క్వైట్లీ, చాలా నెమ్మదిగా వినబడుతుంది. అంటే ఇక్కడ మనకు ఈ పదానికి ఇక్కడ మనకు సేమ్ మీనింగ్ వచ్చేటువంటి పదాలను ఇక్కడ కాలం ఏలో ఇచ్చిండు, కాలం బిలో ఇచ్చిండు, వాటిని మనం మ్యాచ్ చేయాలి అనేటువంటిది ఇక్కడ ఇచ్చిండు. చాలా ఇంపార్టెంట్. వీటికి సినానిమ్ అని కూడా, సినానిమ్ అనేటువంటి పదాలతోటి అడగడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకోసారి చూద్దామండి. ఫస్ట్ చూడండి, స్క్రీమ్ అంటే ఏంటంటే, స్క్రీమ్ అంటే ఏమిటి? గివ్ ఏ లౌడ్ వాయిస్, గట్టిగా మాట్లాడితే వాళ్ళను మనం ఏం చేస్తామంటే మీనింగ్ స్క్రీమ్ అని చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. ఇందాకనే చెప్పిన విస్పర్ అంటే అర్థం ఏంటంటే Soft quiet voice difficult to hear అంటే మా అంటే వినడానికి కొద్దిగా ఆ, నెమ్మదిగా వస్తున్నటువంటి వాయిస్ విస్పర్ అని చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత ఎల్ అంటే షౌట్ లౌడ్లీ, గట్టిగా అరవడానికి ఏమంటాం మనం అంటే షౌట్ లౌడ్లీ అనేటువంటి పదాన్ని వాడుతాము. తర్వాత రోర్ అంటే మనకు తెలుసు గర్జించడం అనేటువంటిది. కాబట్టి ఈ కంటిన్యూస్ లౌడ్ వాయిస్, కంటిన్యూస్గా గర్జించడం అనేటువంటిది మనకు తెలుస్తుంది. తర్వాత గ్రౌన్ అనేటువంటిది long deep sound, long deep sound, ఇవన్నీ కూడా మీనింగ్ అండి. తర్వాత వీప్ అంటే మనందరికీ తెలుసు అండి. వీప్ అంటే ఏంటండి? కామన్గా ఏడవడం. కాబట్టి వీప్ అంటే ఏడవడము, క్రాయ్. అదే రకంగా ఇక్కడ సెవెంత్ వన్ ష్రిక్ అనేటువంటిది ఒకసారి మనం చూసినట్లయితే loud high shout, loud high shout అనేటువంటిది ష్రిక్ అని చెప్తాం మనము. తర్వాత ఎయిత్ వన్ చూసినట్టయితే బ్యాబల్, మెనీ పీపుల్ స్పీకింగ్ అంటే బ్యాబల్ అంటే ఒకేసారి అనేక మంది మాట్లాడడానికి మనం బ్యాబుల్ అనేటువంటిది వాడుతామండి. తర్వాత నైన్త్ వన్ వేల్ అనేటువంటిది ఏందండి అంటే ఇక్కడ స్పీక్ క్వైట్లీ, నెమ్మదిగా మాట్లాడడము. ట్విట్టర్, ట్విట్టర్ అంటే మనందరికీ తెలుసు అండి, కంటిన్యూస్లీ షార్ట్ సౌండ్. కంటిన్యూస్లీ అంటే ట్విట్టర్ అంటే కామన్గా ట్విట్టర్ అనేటువంటిది మనకు తెలుసు. కంటిన్యూ షార్ట్ సౌండ్స్ అంటే మన యొక్క బర్డ్స్ ఏ రకంగా అయితే కంటిన్యూస్గా ఆ యొక్క సౌండ్ చేస్తుంటే అలాంటిది ట్విట్టర్ అన్నట్టు. ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ పదాలు. ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా సినానిమ్ కావచ్చు, అదేవిధంగా సేమ్ మీనింగ్ అనేటువంటి సందర్భాలలో మనకు అడగడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఒకసారి ఒక పక్క రాసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. కాబట్టి తప్పకుండా ఇంపార్టెంట్, చాలా జాగ్రత్తగా గమనించండి. నెక్స్ట్ మనం చూసినట్లయితే choose the correct meaning of the underline word. ఇందాక మనము వాడాము కదా అలాంటి పదాలు కొన్ని మళ్ళీ ఇక్కడ synonym important. The giant put a notice board, trespassers will be prosecuted అనే ట్రెస్పర్స్ అనేటువంటిది మీనింగ్ ఏమిటి? చాలా ఈజీ అండి. ట్రెస్పర్స్ అంటే వితౌట్ పర్మిషన్ తోటి, ఎవరికి అనుమతి లేకుండా లోపల ఎంటర్ కానీయబడినటువంటి దానికి ట్రెస్పర్స్ అంటాము. కాబట్టి a person who enter the premises without permission కాబట్టి ఉండొచ్చు. ఏ పర్సన్ ఫోర్స్ఫుల్లీ ఎంటర్ కాదండి. A person who officially enter the premises కాదు. A person who enter the premises without permission, అనుమతి లేకుండా లోపలికి ప్రవేశించడానికి ట్రెస్పర్స్ అని చెప్పడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ వన్ ఏ ఆన్సర్ అవుతుంది. Next, the giant was wrapped in furs and roared all day about the garden. కాబట్టి ఇక్కడ చూడండి మనకు రోర్డ్ అంటే ఇందాకనే చెప్పిన మనము loud noise with anger, loud noise. కాబట్టి గట్టిగా ఆ యొక్క శబ్దం రావడానికి మనం ఏమంటామంటే రోర్డ్ అని చెప్తాం. కాబట్టి second one also A answer అవుతుంది. Next, there are twelve peach trees that in spring time broke out into delicate blossom. Blossoms అంటే వికసించడము.
లీవ్స్ వికసించవండి, ఫ్రూట్స్ వికసించవు, ఫ్లవర్స్ వికసిస్తాయి. కాబట్టి థర్డ్ వన్ బి ఆన్సర్ అవుతుంది. He rattled on the roof of the whole day అనేటువంటిది ఇచ్చిండు. ఒక్కసారి రాటల్డ్ అంటే మనము ఆ, అదే రిథమిక్గా చేసేటువంటి సౌండ్స్ అన్నట్టు. షౌటెడ్ అరవడం కాదు, ట్యాప్డ్ అంటే తట్టడం కాదు, made a series of sound కాబట్టి ఒక వరుస క్రమంలో చేసేటువంటి సౌండ్స్ కాబట్టి దానికి ఏమంటాం మనం అంటే made a series of sound అని చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి first one fourth one A answer అవుతుంది. Next very very important topic అయినటువంటిది గ్రామర్ ఒకసారి చూద్దామండి. Read the following sentences. He is swimming in a pool. అతను పూల్లో ఏం చేస్తున్నాడు? స్విమ్మింగ్ చేస్తూ ఉన్నాడు. Swimming is good for health. Swimming అనేటువంటిది ఆరోగ్యానికి మంచిది అనేటువంటిది ఇక్కడ ఇచ్చిండు. ఇక్కడ స్విమ్మింగ్కు అదేవిధంగా ఇక్కడ వాడబడినటువంటి స్విమ్మింగ్ అనే పదాల మధ్య తేడాను గమనించండి. ఇది ఎగ్జామ్లో మనకు అడగడానికి అవకాశం ఉంది, గతంలో కూడా అడిగారు. In the above sentence you noticed that verbs are used I N G. Do you notice any difference between them? In the first sentence, verb ing is preceded by is. The verb is in progressive form. Correct. In the second sentence, don't find is, are, was, were before verb ing form. ఇక్కడ చూడండి, స్విమ్మింగ్ అనేటువంటిది వచ్చింది, దానికంటే ముందు ఈజ్ అనేటువంటిది వచ్చింది. ఇక్కడ స్విమ్మింగ్ అనేటువంటిది వచ్చింది, దానికంటే ముందు ఎలాంటి ఈజ్ కానీ ఆర్ కానీ వాజ్ కానీ వర్ కానీ రాలేదు. Such verbs with I N G and without helping verbs are known as gerunds. They are normally subject position or object position. ఇక్కడ చూడండి, మనము ఏం చెప్తున్నా అంటే చాలా క్లియర్గా అర్థమవుతుంది మనకు. జిరండ్ ఇక్కడ మనకు ఇంట్రడ్యూస్ చేశాడు. ఎప్పుడైనా వర్బ్ అనేటువంటిది వర్బ్ అనేటువంటిది ఐఎన్జి ఫామ్ తోటి వచ్చింది. ఆ ఐఎన్జి ఫామ్ తోటి వచ్చేటువంటి వర్బును సబ్జెక్ట్ స్థానంలో ఉపయోగించిండు. దీనికంటే ముందు ఎలాంటి హెల్పింగ్ వర్బ్ రాలేదు. సబ్జెక్ట్ స్థానంలో ఇక్కడ ఈ వర్బే ఈ వర్బే ఐఎన్జి ఫామ్ తోటి వస్తే, ఈ వర్బ్ ఐఎన్జి ఫామ్ తోటి వస్తే ఆ వర్బును మనం ఏ రకంగా చెప్పాలి అంటే జిరండ్ అని పలకాలి. ఏ రకంగా పలకాలంటే ఇక్కడ జిరండ్ అనేటువంటిది పలకాలి. ఓకే, కాబట్టి చాలా చాలా important. Okay, he is swimming in a pool. ఇక్కడ స్విమ్మింగ్ అనేటువంటిది ఏమవుతుంది మనకి? ఇక్కడ వర్బు కాదు, ఏమవుతుందండి? జిరండ్ అవుతుంది. ఇది ఇంపార్టెంట్ కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ జిరండ్ అనేటువంటిది ఇక్కడ ఐడెంటిఫై చేయమంటే ఒకసారి చూద్దాం. Identify the gerund in the following sentences. ఎక్కడెక్కడ జిరండ్ అనేటువంటిది ఉన్నాయనేటువంటిది ఇక్కడ ఐడెంటిఫై చేయమంటాడు. అయితే ఒక్కసారి మనము ఇక్కడ స్విమ్మింగ్ ఉంది కదా, ఈ స్విమ్మింగ్ అనేటువంటిది జిరండ్ అవుతుందా సార్ అంటే కాదు. ఎందుకు కాదు సార్? ఇక్కడనేమో జిరండ్ కాదని చెప్తారు మొదటి వాక్యంలో, రెండో వాక్యంలో జిరండ్ అంటారు. అంటే నేను ఏం చెప్తున్నా అంటే ఇది వర్బు ప్లేస్లో వచ్చింది, అంటే ఇక్కడ సబ్జెక్టు వచ్చింది, ఇక్కడనేమో హెల్పింగ్ వర్బు వర్బు, ఇక్కడ వర్బు ప్లేస్లో వస్తేనేమో జిరండ్ అనం దీనికి. కానీ ఇక్కడ చూడండి, నౌన్ లేకుంటే ప్రనౌన్ ప్లేస్లో ఇక్కడ వర్బ్ ప్లస్ ఐఎన్జి ఫామ్ వచ్చింది కాబట్టి దీనికి జిరండ్ అనేటువంటిది పిలుస్తాం మనము. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. నెక్స్ట్ ఎగ్జాంపుల్స్కి వెళ్తే ఈజీగా అర్థమవుతుంది. The north wind, the north wind ceased, ఇక్కడ V two, north wind noun. ఇక్కడ రోరింగ్ వచ్చింది కాబట్టి రోరింగ్ అనేటువంటిది ఏంది మనకు జిరండ్ అవుతుంది. సార్ మీరు స్టార్టింగ్లోనే వస్తుంది అన్నారు కదా సార్, అంటే స్టార్టింగ్లో రావచ్చు, పదాలలో ఒక వర్బు తర్వాతన రావచ్చు. కాబట్టి వర్బు స్థానంలో వస్తేనేమో అది వర్బ్ అవుతుంది, కానీ ఇక్కడ వర్బు స్థానంలో వీ టూ వచ్చింది, తర్వాత ఐఎన్జి ఫామ్ తోటి వచ్చింది కాబట్టి రోరింగ్ అనేటువంటిది ఇక్కడ జిరండ్ అవుతుంది. ఇక్కడ సర్కిల్ చేశాను, చాలా జాగ్రత్తగా గమనించండి. The child did not see the giant coming. Coming అనేటువంటిది ఇక్కడ ఏమవుతుందండి? జిరండ్ అవుతుంది. Next I hear, I hear subject plus V two అయిపోయింది. Okay, the children whispering outside the wall on their way to school. కాబట్టి ఇక్కడ విస్పరింగ్ అనేటువంటిది ఏమవుతుంది మనకు? జిరండ్ అవుతుంది. Why is the spring so late in coming? ఇక్కడ స్ప్రింగ్ ఐఎన్జి అనేటువంటిది ఇక్కడ క్వశ్చన్ అనేటువంటిది ఉంది కాబట్టి ఇక్కడ స్ప్రింగ్ అనేటువంటిది సీజన్ కాబట్టి ఇక్కడ కమింగ్ అనేటువంటిది ఏమవుతుందంటే జిరండ్ అనేటువంటిది అవుతుంది. Walking makes you healthy. Walking అనేటువంటిది ఏమవుతుంది మనకు? జిరండ్ అవుతుంది. సార్ ఇక్కడనేమో స్టార్టింగ్లో చెప్పారు జిరండ్ అని, ఇక్కడనేమో పదం తర్వాత చెప్పారు. నేనేం చెప్తున్నా అంటే subject plus V two plus object అనేటువంటిది ఉంటుంది. ఈ సబ్జెక్టు స్థానంలోనైనా రావచ్చు, లేకుంటే ఈ వర్బ్ తర్వాత అయినా రావచ్చు. కానీ వర్బు స్థానంలో వస్తే మాత్రము అది వర్బుగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని గ్రహిస్తే ఈజీగా మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ రకంగా మనము జిరండ్ని ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయడం అనేటువంటిది జరిగింది. తర్వాత ఇక్కడ చూడండి, writing trespassers will be prosecuted, write similar one. Okay, ఒకటి రాసిండు. Line notices that you may find in the following places. Hospital, hospital ముందల ఏమని రాసి ఉంటాడు? స్మోకింగ్ is, hospital ముందల అంటే కొన్ని బోర్డు పెట్టి smoking is prohibited here, smoking is injurious to your health ఇట్లా రాసి ఉంటాడు. ప్రొహాబిటెడ్ ప్రొహాబిటెడ్ here. Okay, అంటే ప్రొహిబిటెడ్ అంటే అక్కడ అలో లేదన్నట్టు. బ్యాంక్స్, బ్యాంక్స్ ముందర ఏం చేస్తారు? Turn your mobile phones on silent mode. Okay, silent mode ఇట్లా రాసి ఉంటారు అన్నట్టు, సైలెంట్ మోడ్. ఓకే, పబ్లిక్ ప్లేసెస్లో ఏం చేస్తుంటారు ఇక్కడ కామన్గా? ఓకే, లిక్వర్ కామన్గా is prohibited here. స్కూల్స్లో కామన్గా మనకు రాసి ఉంటాడు. స్కూల్స్లో వెహికల్ పార్కింగ్ is restricted. తర్వాత at home please use the calling bell. కాబట్టి ఈ రకంగా అంటే ఇంటి ముందర కానీ హాస్పిటల్ ముందర కానీ మనకు ఏదన్నా ఒకటి కామన్గా రాసి ఉంటారు కదా, అట్లా ఇప్పుడు బస్సులో పోతుంటాం మనం కాబట్టి ఇక్కడ బస్సులో కొన్ని రాసి పొగ త్రాగరాదు, కండక్టర్ చిల్లర పైసలు ఇవ్వవలేను, ఆ రకంగా రాస్తారు కదా అవి అన్నట్టు. ఇది పెద్ద ఇంపార్టెంట్ కాదు, but we can skip this also. Okay, next మనకు లిజనింగ్ అనేటువంటిది అవసరం లేదు, ఓరల్ స్టడీ స్కిల్స్ అనేటువంటిది. ఇక్కడ చూడండి కామన్గా.
స్టడీ స్కిల్స్ అనేటువంటిది కామన్గా మనం ఒక వినాలి, విన్న తర్వాత ఇవన్నీ చేయాలి కాబట్టి పెద్దగా అవసరం లేదు. నెక్స్ట్ గార్డెన్ వితిన్లో చూసినట్లయితే ఏం లేవండి. గార్డెన్ వితిన్లో కూడా దాదాపుగా ఇక్కడ ఇచ్చినటువంటిది చాలా ఇంపార్టెంట్ అయితే ఉంది. ఒకటి చూడండి ఇక్కడ simile, metaphor, personification, very very important. Figures of speech అంటారు, figures of speech. Okay, observe the following sentence. Here, there, here and there over the grass stood beautiful flowers like star, like star. Okay, ఇక్కడ చూడండి, in the sentence flowers are compared to stars. ఇక్కడ ఫ్లవర్స్ను దేనితోటి కంపేర్ చేస్తుండు, పోలిస్తుండు? స్టార్స్ తోటి పోలుస్తుండు. Such a comparison using like, as is called a simile. కాబట్టి ఏదైనా ఒక వాక్యంలో పోలుస్తూ వాడబడేటువంటి పదాలు లైక్ కానీ లేకుంటే యాజ్ కానీ ఉంటే వాటిని మనం ఏం చెప్తామండి అంటే సిమిలి అనేటువంటిది చెప్తాము. ఏమని చెప్తామండి? సిమిలి అనేటువంటిది చెప్తాము. Example, he roared like a lion, like a like. కాబట్టి ఇది ఏందండి? సిమిలి. అంటే దీని మీనింగ్ ఏంది? He roared, అతను సింహం వలె గర్జిస్తున్నాడు. ఇక్కడ లైక్ అనే పదం వచ్చింది కాబట్టి ఇది సిమిలికి example. Her face is a her face is as white as snow. ఆమె ఫేసు మంచు వలె తెల్లగా ఉన్నది. యాజ్ యాజ్ కాబట్టి లైక్ కానీ యాజ్ కానీ పదాలతోటి ఉంటే ఆ వాక్యాన్ని మనం ఏమని చెప్తామంటే ఇక్కడ సిమిలి అని చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. నెక్స్ట్ మనం చూసినట్లయితే life is a journey, enjoy the ride. ఇక్కడ in the above sentence journey is used to describe and compare the word life. ఇక్కడ లైఫ్ను అదేవిధంగా ఇక్కడ జర్నీని ఈ రెండింటితోటి కంపేర్ చేస్తుండు. అంటే లైఫ్ ఇక్కడ journey, life is a journey అని కంపారిజన్లో లైక్ కానీ అదేవిధంగా యాజ్ కానీ వాడిండా? ఇక్కడ వాడలే. అలా వాడకుండా కంపారిజన్ చేసే వాటికి మనం మెటాఫర్ అంటారండి. ఏమంటారండి? మెటాఫర్ అనేటువంటిది చెప్తాం. కాబట్టి ఇక్కడ చూడండి, such words are called metaphors. They are used to show that the two things have the same qualities. They make the description more powerful. కాబట్టి కంపారిజన్ చేయడానికి ఉపయోగపడతాయి. అవన్నీ కూడా మంచి సేమ్ క్వాలిటీస్ ఉంటాయి. Rudramadevi was a lioness in battle. కాబట్టి రుద్రమదేవిని అదేవిధంగా లైనిస్ ఇన్ బ్యాటిల్ ఈ రెండింటిని పోల్చిండు. కాబట్టి దీనికి ఏమంటామండి అంటే మెటాఫర్ అని చెప్పడం అనేటువంటిది జరుగుతుంది.
Her home was a prison. ఇక్కడ హర్ హోము తర్వాత ఇక్కడ ప్రిజన్, ఈ రెండింటిని ఆమె ఇల్లు ఎలా ప్రిజన్, ఆమె ఇల్లే ఒక ప్రిజన్ అంటే ఆమె ఇల్లును ఆ ప్రిజన్ తోటి పోల్చిండ్రు కాబట్టి ఇక్కడ కామన్గా ఏమవుతుంది? మెటాఫర్ అవుతుంది. యాజ్ లేకుంటే యాజ్ లేకుంటే లైక్ ఉంటేనేమో సిమిలి అండి, ఇవి ఉంటేనేమో సిమిలి, ఇవి లేకుండా పోలిస్తే మాత్రం metaphor. Next, spring has forgotten his garden. Here though spring is a season, it is represented as a human being. Okay, and given the qualities forgetting such usage in literature is called personification. Very very important. చూడండి, ఇప్పుడు నాన్ లివింగ్ థింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇప్పుడు సపోజ్గా చిలుక మాట్లాడుతుంది, ప్యారెట్ మాట్లాడుతుంది, డాగ్ మాట్లాడుతుంది అంటే అవి నాన్ అంటే కామన్గా అవి చేయనటువంటి వాటిని వాటికి ఆపాదించడం. ఇక్కడ చూడండి, the stars danced playfully in the moonlight sky. Stars dance చేస్తున్నాయి మూన్ లైట్ దానికి ఆకాశంలో డ్యాన్స్ చేస్తూ ఉన్నాయి అనేటువంటి చెప్తారు. అంటే ఇక్కడ స్టార్స్ని danced playfully in the moonlight sky కాబట్టి ఇక్కడ డ్యాన్స్ చేస్తే ఆ స్టార్స్ చేయవు కానీ వాడు చెప్తుండు. కాబట్టి అలాంటి దానికి డ్యాన్స్ ఎవరు చేస్తారు? కామన్గా మనుషులు చేస్తారు. కాబట్టి అలాంటిది అంటే మానవులకు ఉన్నటువంటి క్వాలిటీస్ను థింగ్స్కు ఆపాదిస్తే వాటిని పర్సానిఫికేషన్ అనేటువంటిది చెప్తారండి. The snow covered up the grass with her great white cloak. కాబట్టి ఆ స్నో అనేటువంటిది, ఆ మంచు అనేటువంటిది ఆ రకంగా ఉంది అనేటువంటి చెప్తుంటారు. కానీ ఆ రకంగా ఉంటుందా, కామన్గా చేస్తుందా మంచు అంటే కా చెయ్యదు. బట్ అలాంటివి ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయడం అనేటువంటి జరిగింది. దీనికి పర్సానిఫికేషన్ అంటారు. ఏమంటారు అండి? పర్సానిఫికేషన్ అంటారు. చాలా సింపుల్. పర్సన్ ఉండడు కానీ పర్సన్కు సంబంధించినటువంటి క్వాలిటీస్ కాబట్టి అలాంటివి మాత్రం ఇక్కడ చాలా ఈజీగా మనము ఫిగర్స్ ఆఫ్ స్పీచ్లో ఈజీగా నేర్చుకోవడం అనేటువంటి జరుగుతుంది. అవి కూడా మీకు తప్పకుండా ఒక వీడియోలో కంపల్సరీ చెప్పడానికి ప్రయత్నం అయితే చేస్తాను. నెక్స్ట్ ప్రాజెక్ట్ వరకు. సో దీంతో మనకు థర్డ్ యూనిట్ కంప్లీట్గా పూర్తి అయ్యింది. కాబట్టి తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్, అదే రకంగా ఈ వీడియో మీకు అర్థమైందా లేదా అనేటువంటిది మీ నుంచి ఆశించేది ఒక కామెంట్. అదే రకంగా ప్లే స్టోర్ నుంచి తప్పకుండా మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ డౌన్లోడ్ చేయట్లేదు. డౌన్లోడ్ చేసుకుంటే మీకు అయ్యేటువంటి ఖర్చు ఏమీ లేదు. ఎప్పటికీ ఈ వీడియోస్ అనేటువంటి అందులో ఉంటాయి. మనం కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఈ యూట్యూబ్లో చాలా వీడియోస్ అయినప్పుడు వెతకడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి అవన్నీ కూడా మన యొక్క ప్లే స్టోర్లో ఉంటుంది కాబట్టి తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. Thanks for watching. All the best. Bye. See you.